హలో అండి, welcome to hungrypaws official YouTube channel. నా ఛానల్ని చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి. షార్ట్స్లో చాలా వ్యూస్ వస్తున్నాయి మంచిగా. ప్రతి ఒక్కరు మంచిగా రెస్పాండ్ అవుతున్నారు, కామెంట్స్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. చాలా thanks అండి. ఈ ఛానల్ ఎందుకు పెట్టానంటే, ఈ ఛానల్ కేవలం మూగజీవాల కోసం మాత్రమే పెట్టిన ఛానల్ అండి. వేరే ఇంటెన్షన్ ఏమీ లేదు. బేసిక్గా నాకు మూగజీవాల మీద ఉన్న ప్రేమ అలాంటిది. ఇప్పుడే కాదు, బై బేసిక్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా నాకు మూగజీవాలు అంటే చాలా ఇష్టం అండి. ఆ ఉద్దేశంతోనే ఈ ఛానల్ పెట్టడం జరిగింది. అయితే చాలా కాలం ఈ ఛానల్ని ఏ విధంగా మెయింటైన్ చేయాలో, ఏ విధంగా వీడియోస్ చేయాలనేది నాకు తెలియలేదు. నేను ఈ చూపిస్తున్న ఈ వీడియోస్లోనే నేను చేసిన సర్వీస్ అనేది 10% మాత్రమేనండి. నేను బయట చాలా సర్వీస్ చేస్తాను వీటి విషయంలో కూడాను. ఎవరికి చెప్పుకోవాలని కాదు, కాకపోతే మన ఛానల్ వాళ్ళకి, నన్ను అభిమానిస్తున్న వాళ్ళకి తెలియాలనే ఉద్దేశంతో చెప్తున్నాను ఈ విషయాలు. Thank you అండి. ఇక్కడ ఒక డాగ్ షెల్టర్ ఉందండి. డాగ్ షెల్టర్ అంటే ఒక ముసలావిడ ఉంటుంది. ఆవిడ దగ్గర ఈ డాగ్స్ అన్నీ ఉంటాయి. అంటే రకరకాలుగా ఎక్కడెక్కడి నుంచి ఎవరో వదిలేస్తే తెచ్చేసినవి, దెబ్బలు తగిలితే తెచ్చినవి అన్నీ ఆవిడ దగ్గర ఉంచుతామండి. మన యానిమల్ లవర్స్ చాలామంది మా ఊర్లో ఉన్నారు. ఇలాగ తెచ్చి మేమందరం ఫుడ్డు, మిల్క్ అన్నీ పెట్టేసి ఆవిడకి అమౌంట్ కూడా ఇస్తామండి. ఆవిడ ఫుడ్ ఫీడ్ చేస్తారు. ఆవిడ కొంచెం జాగ్రత్త చూసుకుంటారు. అంటే ఆవిడ కూడా ఇక్కడ ఉండరు, ఈ షెల్టర్ దగ్గర వేరే దగ్గర నుంచి ఆవిడ వస్తారు. షెల్టర్ దగ్గర ఉండి చూసుకుంటారండి వీటిల్ని. అదొక లక్ అని చెప్పుకోవాలి. అలాంటి మనుషులు మనకు దొరకడం అనేది కూడా నిజంగానే. వీడియో కొంచెం పెద్దది ఉంటుందని ఏమీ ఫీల్ అవ్వకండి. ఈ ఛానల్ కొంచెం ఈ వీడియోని బేర్ చేయండి. చెప్పాలి కాబట్టి మరి అన్ని విషయాలు చెప్తున్నాను. ఇగోండి, ఈ డాగ్స్ అన్నీ ఉన్నాయి కదా, ఒక్కొక్క డాగ్ది ఒక్కొక్క స్టోరీ అండి. నేను షార్ట్స్లో కొన్ని కొన్ని డాగ్స్ కోసం పెట్టాను. ఇంకా కొన్ని డాగ్స్ విషయం కూడా నేను పెడతాను. ఎక్కడెక్కడి నుంచో వేరే వేరే సిచ్యువేషన్స్లో వేరే వేరే ప్రాబ్లమ్స్ పెట్టుకొని ఇక్కడికి వచ్చిన డాగ్స్ అండి ఇవి. అన్నిటికీ మేమే దగ్గరుండి బెల్ట్స్ వేసాం. చాలామంది బెల్ట్స్ కోసం అడుగుతున్నారు, బెల్ట్స్ వేసారు టైట్గా ఉండి. లేదండి, టైట్గా మేము ఎవ్వరం వేయలేదు. ఆ బెల్ట్సే కానీ అయిపోతే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వాటిని తీసుకెళ్ళిపోతారండి. తీసుకెళ్ళిపోయి ఆపరేషన్ చేసేస్తారు. వాటి వయసు చూడరు, వాటికి ఉండే సిచ్యువేషన్ చూడరు. వాళ్ళకి ఏంటంటే వాటి పని అయిపోవాలి. వాళ్ళ పని అయిపోతే వాళ్ళు ఫొటోస్ వీడియోస్ తీసుకొని వాళ్ళ మున్సిపల్ కమిషనర్ వాళ్ళకి చూపించుకొని మా పని అయిపోయిందని చేతులు దులుపుకుంటారు అంతే. మనలా ప్రేమించి వాళ్ళు చెయ్యరండి. వాళ్ళ పని వదిలేసుకోవడానికి వాళ్ళు చూస్తారు అంతే. మేము కూడా చాలామంది యానిమల్ లవర్స్ ఉన్నాము, ఇలాగే ఫీడ్ చేస్తున్నాము. మన ఛానల్ ద్వారా కూడా మేము చేస్తున్నాము. మాకెవరు ఏ హెల్ప్ చేయరండి, మాకు మేముగా ఓన్గా చేసుకుంటాం. అలాగని మేము ఎవరిని ఇప్పుడు ఛానల్లో ఈ వీడియో బట్టి చూసుకొని కూడా మేము ఎవరిని హెల్ప్ అడగట్లేదు. మేము అడుగుతుంది కేవలం వీడియో చూసినప్పుడు మాకు కొంత ప్రోత్సాహం, అంటే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, ఒక 10 మంది చూసి మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఏ పనైనా రెట్టించిన ఉత్సాహంతో చేయడానికి బాగుంటుందండి. ఎందులోని మనం చేసేది నార్మల్ విషయాలు కాదండి. మూగజీవాలకి అవి అడగలేవు, వాటి బాధ చెప్పుకోలేవు. మనం ఫుడ్ పెడితేనే తీసుకోవాలి. ఇగోండి ఈ డాగ్ ఉంది కదా, వైట్ డాగు. ఈ వైట్ డాగ్ విషయం ఆల్రెడీ షార్ట్లో చెప్పాను. దాన్ని తీసుకుని ఎవరో వచ్చి వదిలేశారు. దానికి బెల్ట్ మేమే వేసాం. దానికి ఇంజురీస్ ఉన్నాయి. ఫస్ట్ దాన్ని మనం వెంట వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళడం అవ్వదండి. దాన్ని ముందు మనం అలవాటు చేసుకోవాలి. అలవాటు చేసుకున్న తర్వాత ఫుడ్ పెట్టాక అది మనం నమ్మాక దానికి స్నానం చేయించాలి. ఆ తర్వాత ట్రీట్మెంట్ ఇప్పించాలి. అందాక దాని స్కిన్ ఎలర్జీస్, దాంట్లో బాడీ పెయిన్స్ గట్రా తగ్గడం కోసమని దానికి కొన్ని ట్యాబ్లెట్స్ కలిపి పెడుతున్నామండి. ఇగోండి ఆ డాగ్స్కి ఇంజురీస్ ఉన్నాయి. ఈ డాగ్ అయితే పాపం ఇంట్లో పెరిగిందండి ఎంతో సౌఖ్యంగా. బయటకు వచ్చి ఉండాలంటే చాలా కష్టం. ఇగోండి ఫుడ్ తింటుంటే వేరే డాగ్ వచ్చి దాన్ని భయపెడితే సైడ్కి వెళ్ళిపోతుంది. దానికి చాలా ఎంత సుకుమారంగా పెరిగి ఉంటుందో కదండి. ఎందుకండి పెంచడమును, పెంచేసి వదిలేయడము, వాళ్ళ ముచ్చట తీరిపోయాక ఎందుకు అంత నరకం? మనం కూడా అలా పరిస్థితి ఎదుర్కొంటాం అలా చేస్తే మాత్రం. దయచేసి ఎవరైనా సరే మీ చుట్టుపక్కల ఎవరైనా అలా చేస్తే వాళ్ళకి కొంచెం బుద్ధి చెప్పండి, అలా చేయొద్దు, అది చాలా దారుణమైన విషయం అని. చూడండి ఎంత దుఃఖపడుతుందో. ఎక్కడో ఇంట్లోనే సౌఖ్యంగా బెడ్ మీద మంచి ఇంట్లో హ్యాపీ పెరిగి ఉంటుంది అది. ఇక్కడికి వచ్చి నరకం అనిపిస్తుంది నిజంగానే. ఈ డాగ్స్ కొన్ని పర్లేదండి, స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయి. ఈ వైట్ డాగ్ మాత్రం పాపం చాలా బాధపడిపోతుందండి. వైట్ డాగ్ నిజంగా గొప్ప దుఃఖం వేసేస్తుంది దాన్ని చూసి. దానికే కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవాలి. ఇవి ఎలాగైనా సరే చూసారా, వేరే డాగ్ తింటుంటే పక్కకి వెళ్ళిపోతుంది, కాలు ఒకటి దెబ్బ తగిలేసింది. మీ అందరి ప్రోత్సాహం నాకు కావాలండి. దయచేసి నా వీడియోస్ అన్నీ వాచ్ చేయండి, ఒక షార్ట్సే కాదు, మనకు తెలిసిన వాళ్ళందరికీ, డాగ్ లవర్స్ అందరికీ ఈ విషయాన్ని షేర్ చేయండి. నేను కూడా కొన్ని రోజుల తర్వాత మీతో ఇంటరాక్ట్ అవుతాను డైరెక్ట్గానే. మీరు ప్రతి ఒక్కరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేసి మీరు ఎక్కడి నుంచో నాకు చెప్పండి. మీరు ఎక్కడి నుంచో నాకు చెప్తే నాకు కొంచెం తెలిసిన వాళ్ళు అవుతారు, అంతే, అంతకుమించి ఏం లేదు. చూసారు ఎంత అమాయకంగా ఉందండి, ఏం పాపం చేసిందండి అది. దాన్ని ఆ విధంగా దుఃఖపెట్టడం కానీ నిజంగా గొప్ప దుఃఖం వేసింది దాన్ని. రోజు దాని దగ్గరికి వెళ్తున్నానండి, ఫ్రెండ్షిప్ చేసుకుంటున్నాను, దాంతో కాసేపు మాట్లాడి వస్తున్నాను ఇంటికి. దాని వీడియోస్ చాలా తీస్తున్నాను కూడా, అన్నీ అప్లోడ్ చేస్తాను ప్రతిదీ. మీరు నా మీద చూపిస్తున్న ఆదరాభిమానాలకి ఎంతో thanks అండి, thank you. ఈ వీడియో కొంచెం పెద్ద అయింది, ఏమనుకోకండి, నన్ను క్షమించండి. ఇది మన మూగజీవాల ఛానల్ అండి, నా ఓన్ ఛానల్లో నేను నాకేదో కాదు ఈ ఛానల్. ఈ ఛానల్ చూసి కొంతమంది అయినా మారి వాటి పట్ల ఒక సున్నితమైన భావం వస్తుందనే ఉద్దేశంతో ఈ ఛానల్ నడుపుతున్నానండి. అందరికీ thanks అండి. Please like, share and subscribe to my channel అండి. Thank you. Video నాకు సరిగ్గా చేయడం రాదు, ఏమనుకోకండి. నెక్స్ట్ తమ్నైల్స్ కూడా నేను కలర్ఫుల్ తమ్నైల్స్ పెట్టలేనండి. తమ్నైల్స్ పెట్టకపోయినా సరే కంటెంట్ మన దగ్గర కంటెంట్ బాగుంటుంది, మనం చేసే పనులే మన కంటెంట్, అంతే తప్ప నేను ఏదో కొంచెం చేసి ఫుల్గా చూపించాలి, ఏదో ఎక్కువ చెప్పాలనే ఉద్దేశం కాదు నాది. మనం ఏది చేసామో అది క్లియర్గా చూపించాలనే ఆలోచనతోనే ఉన్నాను నేను. దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు.
కొంతమంది ఏ ఊరు ఏ ఊరు అని అడుగుతారు. ప్రతి డీటెయిల్స్కి ప్రతి దానికి కలిపి ఒక వీడియో చేస్తాను. అంతవరకు వేచి చూడండి. Thanks for your watching అండి. Thank you.